ఆగా
ఆను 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 నువ్వు ఆను.
మేము పెడితే తినవా నువ్వు?
Soya sauce, soya sauce.
ఎలాంటి ఫుడ్ రా తెచ్చావు?
ఒరే రోడ్డు మీద పానీపూరి తినేటోడు నీకెందుకురా పాన్ ఏషియన్ ఫుడ్ అన్నారన్న.
You have a sweet Maggie also. Listen to me.
Maggi Payasam. Hey hello నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియోలో ఏంటంటే మనం కొన్ని పాన్ ఏషియన్ ఐటమ్స్ ట్రై చేయబోతున్నాం. ఇక్కడ రకరకాల ఐటమ్స్ ఉన్నాయి, తిన్నాక వేయటం మీకు చెప్తాను. అండ్ నాతో పాటు ఈ ఫుడ్ టేస్ట్ చేయడానికి ఒక అడవిలో పెరిగిన ఒక క్యారెక్టర్ అయితే రాబోతున్నారు. Mowgli అని మీరు వినే ఉంటారు కదా, సో ఆ మనిషి అయితే వస్తారు. వచ్చిన తర్వాత టేస్ట్ చేస్తూ మాట్లాడుకుందాం, ఓకేనా? వీడియో పక్క నుంచి డైలాగ్ లేదు అయ్యా పక్కనే ఉన్నారు. తింటూ మూవీ కోసం మాట్లాడదాం. అప్పుడే వచ్చావన్నా?
మరి దా, ఇప్పుడు చెప్పు దాని పేరేంటో చెప్పు.
మొన్న నూడిల్స్ అయిపోయింది, ఈ రోజు పాన్ ఏషియన్.
ఇవాళ పాన్ ఏషియన్.
మొన్న ఫుల్ నాటు, ఈ రోజు ఏంటంటే క్లాస్ అన్నమాట.
మరి మా అన్ని పాన్ ఇండియా సినిమాలు పర్లేదా?
పర్లేదన్న, pan India cinema కాబట్టి pan Asian food.
Pan Asian, okay, pan Asian, okay.
So
వాళ్ళని రమ్మన్నట్టు.
వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయమని చెప్పన్నా.
ఓకే, వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, వీడియో మాత్రం చూడకండి.
అన్న చూడకపోతే
మరి లేకపోతే వీడియో చూసిన తర్వాత లైక్ చేయమని అడగాలి.
అంటే మా వాళ్ళు
వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయమంటే లైక్ చేసి వెళ్ళిపోతారు అక్కడ నుంచి.
సరే వీడియో అయిపోయాక లైక్ చేయండి గైస్.
అది
ఇంకా మనం మీకు పరిచయం చేసేస్తాను టీం మెంబర్స్ ని. మాటలు అయిపోతున్నాయి ఇక్కడ, కంటెంట్ తీయట్లేదు నువ్వు.
రోషన్ ఏమన్నావు?
నువ్వు అన్నావు కదా.
అదే ఓన్లీ మనోడి కోసం తెచ్చుకున్నాడా?
అన్న అన్న కాదన్న, ఎంత కొద్దిగా ఎందుకు తెచ్చాను తెలుసా
సరే నీ టిఫిన్ బాక్స్ ఓకే, మాదేది?
అందరికి ఇదే అన్న. యాక్చువల్గా అందరికి యాక్చువల్గా చెప్పనా
అందరికీ అదే. దీన్నో మళ్ళీ ఫుడ్ బ్లాగు, దీనికి ఒక పేరు. సరే దా చెప్పు.
అన్న, అది కాదన్నా, నేను చెప్తున్నాను వినండి. అసలు పాన్ ఏషియన్ ఫుడ్ ఇంత తక్కువ ఎందుకు తెచ్చాను?
చెప్పు.
ఇప్పుడు నార్మల్ మన ఇండియాలోని బిర్యానీ అంటే ఎక్కువ తింటాం.
ఎందుకు ఎక్కువ తినలేరు ఎవరు?
అవును
పాన్ ఏషియన్లో నేటి ఎంత వేసి పైన ఒక ఆకేసి 2000 దొబ్బేస్తారు, అవునా కదా?
అవును,
అంతే.
అందుకే అంతే తెచ్చాను
దొబ్బిస్తారా నీ దగ్గర కూడా?
అన్న. పాన్ ఏషియన్ నార్మల్గానే ప్రైస్ ఎక్కువ.
బాబోయ్, 10 సార్లు పాన్ ఏషియన్ అంటున్నారు అసలు.
ఇంకో థింగ్
ఇందులో ఒక్కొక్క దాని పేరు చెప్పరా ఫస్ట్. అది బంగాళా బాబు.
ఫ్రైడ్ రైస్ అన్న, ఫ్రైడ్ రైస్ అన్న, మోమోస్ అన్న, ఫిష్ అన్న, ఇదేదో చాక్లెట్ రోల్ అన్న.
ఓకే, మోమోస్, చాక్లెట్ రోలా?
నాకు తెలియదు, నాకు తెలియదు, నల్లగా ఉందని చాక్లెట్ రోల్ అనేసాను.
ఇంట్రెస్టింగ్. అదే ఒరే నల్లగా ఉందని చాక్లెట్ రోల్ అన్న ఆవిడ తినడానికి ready.
Can I have it already?
He's not sure that it's chocolate or not.
No no no, actually heroine గారు కొద్దిగా వెజిటేరియన్ అని తెలిసి హీరోయిన్ గారికి జాపనీస్ ఫుడ్ తెప్పిస్తున్నాను వెజ్లో.
ఆహా, యో మగాడిగా పుట్టడం పెద్ద దరిద్రం మాయా.
What
కాకపోతే మనందరికీ సార్ తినేసి నువ్వే చెప్పన్నా.
ఇదేంట్రా?
అది తినిపించేస్తా ఏంటి, మైక్ పెట్టేస్తా.
నాకొద్దు.
అలా కాదన్నా, అది తినేసి ఏంటో మీరే చెప్పండి అన్న.
కాదు, ఇది అసలు ఏంటి? ఫిషా చికెనా?
అన్న ఏదైనా సరే మనకేం అవ్వదన్న, మనం సేఫ్.
పనీర్లానే ఉంది.
I don't trust you guys.
Fish fish.
ఫిషా?
ये टेस्ट करो ना पहले.
అరే టోపు టోపు
టోఫు,
पहला ये टेस्ट करो.
ఏంటది?
టోపునా?
టోఫు.
యాక్చువల్గా నేను ఈ బాక్స్ తెప్పించాను కానీ అందులో పేర్లు చెప్పకుండా వెళ్ళిపోయాడు.
वो पता नहीं चॉकलेट है कि नहीं.
పతానే Oh chocolate నహీ అయ్యా, ఓ ఆ గయా దేఖో
Chocolate only, it's all.
ఆవిడ
ఆప్కా వెజిటేరియన్ that's वो क्या है भैया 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 आइटम्स का नाम बताओ.
పడుతుంది రోషన్, इसलिए मैंने चुरा लिया. बताओ बताओ.
Egg fried rice, हाँ okay.
చికెన్ గ్యోజానా? ఓకే, Oh chicken momos
Chicken gyoza is a pan fried dumpling.
वो रख
high. Yes okay.
అరే खाओ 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 खाओ.
వీళ్ళు కొట్టేసుకుంటున్నారు.
That is the grilled fish, sir. Cambodian grilled fish.
క్యా high?
Cambodian grilled fish.
నీకు అర్థం కాలేదు అంతే.
Okay, grill fish. Okay okay okay.
And it's a three desert vegetable, sir.
ఏ క్యా హై?
ఇది Vegetables అని
Chocolate roll.
చాక్లెట్ రోల్ హై.
అంటారా?
Okay, chocolate roll. Heroine veg high.
ఇది కూడా వెజిటేబుల్ అని అంట పాప, ఆవిడ తినేదిగా.
మే నాన్ వెజ్ బోలానా?
ఏ దియానా ఇస్లే
ये non veg है, ये नॉन वेज
ఓ రెండు ముక్కలు వేసి ఏటన్నా నాన్ వెజ్ అనేస్తున్నారు. వీడియో స్టార్టింగ్ చేయలేదు. రోషన్ కనకాల గారికి welcome. So వచ్చిన దగ్గర నుంచి మేము ఫ్లోలో మాట్లాడేస్తున్నాం కానీ పేర్లు పలకరించలేదు మీకు. అండ్ ఇక్కడ మనకి వైవా హర్ష గారు, మీకు తెలిసిందే కదా, ఆల్రెడీ మనం లాస్ట్ వీడియో కొట్టాం. మీరు నిన్నటి వీడియో చూసుంటే మీకు దొరికేస్తారు. సో దాంతోపాటు ఇక్కడ మనకి ఒక న్యూ ఫేస్ అయితే ఉన్నారనమాట. ఆపి ఇంట్రడ్యూస్ కర్దో.
ఆపి అనగానే మన సీన్
నమస్కారం, ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను. నా పేరు సాక్షి మార్దోల్కర్. ఇది నా ఫస్ట్ సినిమా. చాలా ఎక్సైటెడ్, చాలా నర్వస్ ఆల్సో. వైజాగ్లో కూడా ఫస్ట్ టైం నేను ఉన్నాను,
ఎలా అనిపించింది వైజాగ్?
వచ్చాను వచ్చాను.
వచ్చాను.
వచ్చా?
ఓకే, చాలా బాగుంది ప్లేస్, ఎందుకంటే I love beaches, so
వైజాగ్.
okay.
morning view was amazing.
వైజాగ్లో ఒక స్పెషాలిటీ ఏంటంటే మౌంటైన్స్ అండ్ బీచెస్ ఒక దగ్గరే ఉంటాయి. అది మీరు చూడాలి, బాగుంటుంది కదన్నా?
అవును.
And it's called a place of destiny.
Yeah, city of destiny. Yeah,
Yeah, it's beautiful.
Chat GPT.
so many love stories.
One second, it's not ChatGPT.
GPT.
One second, I got into the hotel and they gave me that thing. Okay, it's that.
Okay,
Please.
actually Abhi
తెలుగులో మాట్లాడు, తెలుగు అర్థమవుతుంది తనకి.
అన్న అన్న ఫ్రైడ్ రైస్ ఎలా అనిపించింది అన్న?
దాంట్లోకి ఏదో ఉప్పు కారం వాళ్ళకి దొరకలేదేమో, వాళ్ళ దగ్గర లేదేమో బడ్జెట్.
అలా లేదు
నేను యాక్చువల్గా ఒకసారి
రోషన్, దీంతో తిను, సెట్ అయింది. ఇది ఓవర్ సాల్టింగ్ ఉంది.
ఆహా.
నేనేంటంటున్నానంటే ఒకసారి నేను పాన్ ఏషియన్ ఫుడ్ వీడియో చేశా.
ఓకే
నేను ఇలాగే చెప్పా, ఒరే రోడ్డు మీద పానీపూరి తినేటోడు నీకెందుకురా పాన్ ఏషియన్ ఫుడ్ అన్నారన్న.
ఓకే, అది కరెక్టే కదా.
అందుకని అయ్యో బాబోయ్. అన్నిటికంటే ఇందులో ఏం నచ్చిందన్న?
ఇంత ముక్కిచ్చి దీంతో ఎంత ఎలా తింటాం?
అదే
సారీ గైస్, ఇంకో విందు అరేంజ్ చేద్దాం ఇంకా.
ఇది అవుతుండే అక్కడ ఒక స్టంట్ అయింది
ఏమైంది?
ఓ వెజిటేరియన్ అన్న.
అనుకుంటే
ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ మనం జాపనీస్ సూషి ట్రై చేద్దాం అన్న. ట్రై చేయండి అన్న.
నేను ట్రై చేయాలా?
నువ్వు తిను, నువ్వు తిను,
ట్రై చేయండి అన్న, ట్రై చేయండి అన్న.
నువ్వు తిను.
నువ్వు తిను, బాగుంటుంది.
అన్న ఇంకోటి ఏంటంటే చాప్ స్టిక్.
రోషన్, ఆ వసాబి పెట్టు పెట్టు, తీయగా ఉంటది కదా,
అయ్యో అయ్యో, నేను ఆ ప్రాంకులు నేను చేస్తుంటే నా మీద చేస్తున్నారా మీరు?
ఆ స్వీట్గా ఉంటది కదా. ఏం కాదు, ఏం కాదు, నువ్వు తినాలి ఇప్పుడు.
వద్దు వద్దు వద్దు.
ఏ బాగుంటుంది.
మీరు టేస్ట్ చేయండి, మీరు టేస్ట్.
నువ్వు తినాలి. పెట్టు రోషన్, డైరెక్ట్ పెట్టు.
నాకు ఆగా.
దా పట్టు. ఆను ఆను ఆను, నువ్వు ఆను,
మేము పెడితే తినవా నువ్వు?
Soya sauce, soya sauce, soya sauce, soya sauce కావాలి.
పెట్టలేదు, పడిపోతుంది. సోయా సాస్ కదా కావాలి, వేసే మొత్తం వేసేది. ఎంత కావాలంటే అంత. ఓకే ఓకే, అది దా దా.
అయ్యో బాబోయ్, ఎందుకన్నా అంత పగ?
You won't?
నేను ఇది పట్టుకుంటాను, పట్టు.
ఏం లేదు.
नहीं, थोड़ा सा कम करते हैं।
నే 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 నే
नहीं नहीं नहीं, कोई बात नहीं, खाने दो। इसने हमके हमारे लिए इतना टेस्टी खाना लाया ना इसने।
తొందర తొందరగా.
దా ऐसे నోట్లో వేసే అది అది
అది కొంచెం కొంచెం అది చాలా బాగుంటుంది.
అదిరిపోద్ది.
చాలా మండిపోతున్నాయి
మరి ఇప్పుడు బాగా మాకు కడుపు మండలేదండి. ఎలాంటి ఫుడ్ రా తెచ్చావు? వాటర్ తాగుతావా?
అన్నా, సూపర్ ఉంది.
వాటర్ తాగుతావా?
అది ఇంకో చట్నీ
और दो,
దా.
కొంచెం గ్రీన్ చట్నీ.
और दो.
మరి అందుకని పేలకూడదు, ప్రలాపనలు పేలకూడదు.
ఆ మాత్రం స్పైస్ హ్యాండిల్ చేయలేమంటే పరుగు పోద్ది అన్న. ఎందుకు ఫుడ్ సంగతి అయింది కానీ ఇప్పుడు మనం మూవీ కోసం మాట్లాడదాం అన్న. Mowgli అనే మూవీ అంటే ఓవరాల్ గా దీని కాన్సెప్ట్ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది మీ వర్డ్స్ లో.
డిసెంబర్ 1 చూడు
రావాలంటే మనం ఏదో బ్రీఫ్ ఇవ్వాలి కదన్నా, ట్రైలర్ లాగా ఇది కూడా ఒక మినీ ట్రైలర్ కట్ అనుకోండి.
బేసిక్గా Mowgli అనే సినిమా ఏంటి అంటే ఈ Mowgli గాడి జర్నీ అండ్ వీడి ప్రేమలో ఏలుపెట్టినప్పుడు వీడు ఎలా ఎదుర్కొన్నాడు, ఎలా ఆ అడ్డంకిని దాటుకొని వచ్చాడు అనే కథ. అండ్ ఇది Mowgli గాడి ప్రేమ కోసం చేసే యుద్ధం మాత్రమే కాదు, నేను నాకు సినిమా పట్ల ఉన్న ప్రేమ కోసం చేస్తున్న యుద్ధం చాలా దాటుకొని ఇక్కడికి వచ్చాం, ఇంకా ముందరికి వెళ్తాం, చేస్తూనే ఉంటాం.
ఖచ్చితంగా.
అండ్ వాటిని థియేటర్స్కి వచ్చి మీరు సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తారని నమ్ముతున్నాను. సో మీరు అందరూ వచ్చి సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి థియేటర్స్కి వచ్చి ప్లీజ్. మిమ్మల్ని అయితే డిసప్పాయింట్ చేయం. అందరూ సందీప్, మా డిఓపి, మా మ్యూజిక్ డైరెక్టర్ సాక్షి, హర్ష, బండి సరోజు, అందరం కూడా చాలా ప్రాణం పెట్టి ఇష్టపడి చేసిన సినిమా ఇది. అండ్ హర్ష కూడా ఒక కొత్త రీడిఫైనింగ్ క్యారెక్టర్ అనుకోవచ్చు ఇది.
అంటే తెలుసా,
తెలుసు తెలుసు, రైస్ పాలిష్ చేస్తారు అదే
రైస్ పాలిష్
అలా కాదు,
కాదు కాదు
చేస్తారా?
అది కాదు,
కాదన్న, పాలిష్ యాక్టర్ ఏదో ప్యాన్ ఏషియన్ కదన్నా, ఆగండి అన్న.
అసలు రైస్ ఎందుకు వచ్చిందిరా?
Okay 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 okay.
సరే రోషన్, నువ్వే చెప్పు Roshan, వద్దు నేను వీటిని అనవసరంగా గెలికి.
లేదు. సో బేసిక్గా ఇప్పటి వరకు మీరు హర్ష చెముడుని ఒక అవతారంలో చూసుంటారు, ఫుల్ కామెడీ, ఓన్లీ కామెడీ, ఇది కలర్ ఫోటోలో ఒక యాంగిల్లో చూసారు. బట్ దీంట్లో ఆయన్ని తను రీడిఫైన్ చేసుకున్నాడు అండ్ ఇంకొక మెట్టు 100% ఎక్కేశాడు.
నార్మల్గా ఇందులోని చాలా క్యారెక్టర్స్ అంటే లైక్ షార్ట్ ఫిల్మ్స్ తీసేటోళ్ళు అండ్ ఇన్స్టాగ్రామ్లో ఉండేటోళ్ళు కూడా చాలా క్యారెక్టర్స్ ఉన్నారు.
అవును అవును.
అందులో one of the main character Bandi Saroj Kumar. ఆయనతో వర్క్ చేయడం మీకు ఎలా అనిపించింది అన్న? లైక్ అంటే యూట్యూబ్లోని చూసిన తర్వాత అతని యాక్టింగ్ నేను కూడా ఫిదా అయిపోయాను. అప్పుడు మంగళ్యాన్ కానీ లేకపోతే పరాక్రమం ఇప్పుడు వచ్చిందన్న, ఆ ముందు నిర్బంధం అవన్నీ చూసి అదొక ఉందన్నమాట అతని మీద పర్స్పెక్టివ్.
పరాక్రమం లేటెస్ట్ రోజు అదే ముందు
వర్కింగ్ ఎక్స్పీరియన్స్ తనతో చాలా మంచి బాండ్. ఫస్ట్ షెడ్యూల్లో పెద్ద పరిచయాలు ఏం లేవు. తర్వాత మనిషితో సెకండ్ షెడ్యూల్లో కలుసుకున్న తర్వాత అతని జెన్యూనిటీ, అతని ఏంటి ఆ పర్సన్ అనేది అర్థమైంది. మేమిద్దరం చాలా మాట్లాడుకునేవాళ్ళం రాత్రి సినిమా గురించి, తన పర్స్పెక్టివ్ అబౌట్ సినిమా అన్ని బాగా డిస్కస్ చేసుకున్నాం. చాలా సరదా సరదాగా జరిగేది. చాలా చాలా మంచిగా ఎంజాయ్ చేస్తుంది తనతో వర్క్ చేయడం.
సో ఇందులోని Suma గారు ఇప్పుడు లైక్ అంత పెద్ద స్టేజ్లో ఉన్న యాంకర్, చిన్నప్పటి నుంచే Suma గారే.
మా చిన్నప్పటి నుంచి కూడా బ్రో.
మీ అంటే మీకు కూడా స్టార్ మహిళలో చూసాం మేము చిన్నప్పుడు ఎంత ఉన్నప్పుడు ఇప్పుడు ఎంత వచ్చారు. లైక్ ఇలాగా మీరు యాక్టింగ్ స్టార్ట్ చేద్దాం, మూవీ స్టార్ట్ చేద్దాం అన్నప్పటికి అంటే ఏం చెప్పారు లైక్ మీ సజెషన్?
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. యా, ఎక్సైటెడ్గా ఫీల్ అయ్యారు.
ఓకే, ఒక biggest support system.
Yeah yeah.
Like ఇప్పుడు ఫస్ట్ మూవీ నుంచి ఏదో కొత్త యాక్టర్ అని కాకుండా స్టేజ్ మీద స్పీచ్ కానీ లేకపోతే మూవీలో యాక్టింగ్ కానీ, ఆ ఫస్ట్ మూవీ బబుల్ గమ్ మూవీలో కూడా ఒక డైలాగ్ బాగా చాలా మంది మోటివేట్ చేసింది.
ఎవ్వరికి కనబడకూడదు, ఎక్కడున్నా కూడా తెలియకూడదు అనే డైలాగ్ది అది ఇదైంది. సో ఇదంతా ఏంటి, లైక్ చిన్నప్పుడు మూవీ ఇండస్ట్రీ చూసి పెరగడం వల్ల, లేకపోతే ఎలాగ ఏమైనా యాక్టింగ్ కోర్స్ ఏమైనా చేశారా?
నంబర్ 1, నేను పుట్టింది ఒక యాక్టింగ్ ఇన్స్టిట్యూట్ లో. ఫస్ట్ ఫ్లోర్ లో మా ఇల్లు ఉండేది. తాత నాన్న వాళ్ళు కింద యాక్టింగ్ క్లాసెస్ తీసుకునే వాళ్ళు. అండ్ అలాగా నేర్చుకున్నాను అండ్ ఇంకా నేర్చుకుంటున్నాను, నేర్చుకోబోతున్నాను ఇంకా. ఎందుకంటే ఆ లెర్నింగ్ ప్రాసెస్ అనేది it's never ending process. Because ఏ రోజు అయితే మనం నేర్చుకోవడం ఆపేసాం ఆ రోజు ఇంకా పోవడం బెటర్ దానికన్నా.
లైక్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది ఏంటి, అండ్ ఆడియన్స్ ఎందుకు మన థియేటర్లోకి రావాలి ఏంటి అనేది మీ మాటల్లోనే.
Mowgli అనే సినిమా ఆడియన్స్ థియేటర్కి ఎందుకు రావాలి అంటే, దీన్ని ఒక థియేటర్ కోసం ఒక కుటుంబం వచ్చి లేదా ఎవరైనా వచ్చి చూడ్డానికి కోసం క్రియేట్ చేసిన రాసిన సినిమా. అండ్ సందీప్ దాంట్లో చాలా అద్భుతంగా రాశాడని నేను నమ్ముతున్నాను. అది నమ్మే ఈ కథలోకి దిగాం.
ఇంకొక నేషనల్ అవార్డు లోడింగా?
ఒకటేంటంటే I'm very confident about the cinema. Cinema చాలా బాగా వచ్చింది. దానికి ఏం రాబోతుంది, ఇంత కలెక్షన్స్ వస్తాయి, ఇది ఇంకో అవార్డు వస్తుంది నేను చెప్పకూడదు, నేను చెప్తే బాగోదు.
బాగోదు, అవును.
సో సినిమా అయితే చాలా బాగా వచ్చిందండి. సినిమాని చాలా ఎంజాయ్ చేస్తూ చేసాం. అది డెఫినెట్గా మీరు థియేటర్కి వచ్చినప్పుడు డిసప్పాయింట్ అవ్వరని అయితే నమ్ముతున్నాను. మిగతా ఏమన్నా ఉంటే వస్తే చాలా సంతోషం, వస్తుందని ఇప్పుడు చెప్పకూడదు నేను.
<laughs> ఓకే, ఆల్ the best అన్న, ఆల్ the best.
యా,
మీరు మెయిన్గా మీదే ఎక్కువ వర్క్ ఇందులోని. Without dialogue you have to express with your sorry with your eyes.
<laughs> With my facial expression, with my eyes.
Yeah, ఎలా అనిపించింది working experience?
Really nice. And we did workshops also. I had to learn sign language for that. So people who cannot speak or cannot hear, they have a language that is called sign language.
Yeah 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 yeah
So I had to make sure it's natural into me because again, it's a whole new language. Just like how I'm learning Telugu, I had to learn that also.
yeah yeah yeah.
So very great experience. And my director, my producers, my co-actors, they were really helpful to me throughout with every scene and everything. And that's why I think I'm really not so worried about my performance because these guys really helped me with that.
Welcome to Telugu film industry.
Thank you so much. I feel really blessed.
Yeah. So currently what's your favourite food?
My favorite food is, I think, rice, dal.
You prefer home food or like
Home food,
నేను
home food? Yeah.
definitely home food.
చెప్తాను నా ఫేవరెట్ food ఏంటో నేను చెప్తాను.
And
ఆ సెట్లో అప్పుడప్పుడు చూస్తుంటాం కదా ఎలా తింటుంది అనేది. అన్నం, దానిపైన పప్పు, దానిపైన రసం, దానిపైన ఇంకొక ఏదో వెజిటేబుల్ కర్రీ, దానిపైన పెరుగు, ఇవన్నీ కలుపుకొని దానిపైన పన్నీర్ కూడా.
అన్ని ఆల్ మిక్సా? ఆహా. You have to come to my weird food combination series.
Done, then वो FOMO हो जाता ना, so everything we mix it <laughs> together and then eat.
Yeah, weird food combination అలాగే అన్న కలుపుతూ తింటూ ఉంటాం. అబ్బో డిఫరెంట్గా ఉంటుంది.
I one weird food, I'll tell you one recipe.
Yeah yeah, you tell, I try it in the next video.
అమ్మా, ఈ అమ్మాయి రెసిపీ చెప్తుందంటే జాగ్రత్తగా ఉండాలి,
<laughs> So
Yeah
జాగ్రత్త.
Maggi, you know na Maggi.
yeah.
Okay, Maggi normally we make it with masala and everything. That is nice. But people who have like a sweet tooth like me, like how I add the chocolate thing. So you have a sweet Maggi also. Literally listen to me.
Maggi payasam.
<laughs>
ఇంకో there's another Maggi, Sting Maggi అని కూడా చేస్తారు ఈవిడ.
Listen. No, no, no. This you gave me the idea. But you put pani, water, Maggi, and you put sugar in it, no masala, and you let it do whatever the 2-minute things, and it looks also so beautiful and it tastes also so beautiful. Please try it.
I will put this in real, you'll go viral like anything.
<laughs> I swear it's really yummy. You should try it. Yeah, you like it.
Yeah, we'll try in our weird food combination.
ఆవిడ చెప్పడం నువ్వు
అన్న, వియర్డ్ ఫుడ్ కాంబినేషన్ సిరీస్ అంత అన్న మనది. ఫుడ్ ఎలా అనిపించింది? పాన్ ఏషియన్ అంటే కొద్దిగా చూసి చెప్పండి అన్న, మనకి కొట్టే మనకి లైక్ వేసుకుంటారు మళ్ళీ పానీపూరి బ్యాచ్ అనేస్తారు, అందుకని.
ఉప్పేసి ఉంటే బాగుంటుంది.
బాగుంది, చాలా బాగుంది, అద్భుతంగా ఉండింది.
నువ్వు అడిగినట్టు చెప్పాడు కదా.
మీరు అనుకో, ఈ బ్రాండ్ ఎక్కడదో నాకు తెలియదు. జస్ట్ మనకు మన తిట్లు కాయకూడదంటే ఒక చెప్పాలన్న, వాళ్ళు ఏదో జపాన్లో పుట్టిన వాళ్ళు అనుకుంటారు అన్న, జపాన్ కొరియన్లో పుట్టిన వాళ్ళు నాకంటారు మళ్ళీ.
అంటే
సో మీకు ఫేవరెట్ ఫుడ్ ఏంటన్నా?
నాకు ఫేవరెట్ ఫుడ్ అన్నం, పప్పు, కొంచెం నెయ్యి, ఆవకాయ, రసం,
ఇంటి ఫుడ్డే. ఆహా, Suma గారు వండిన దాంట్లో మీకేం ఇష్టం?
సాంబార్. సాంబార్ చాలా ఇష్టం.
సాంబార్ ఇష్టమా బాగా? మాకు కూడా ఎప్పుడైనా. ఓకే గైస్, సో 12th డిసెంబర్న Mowgli cinema థియేటర్లో చూడడం మర్చిపోవద్దు. చూసి మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో కింద కామెంట్ చేయడం కూడా అసలు మర్చిపోవద్దు. ఇదన్నమాట ఈ రోజు pan Asian food with Mowgli team. So ఈ వీడియో మీకు నచ్చినట్లయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్ లో కలుస్తాను. Until then bye and cheers guys.